హాయ్ బాబాయ్, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మీకు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
అయ్యా, మాకు జగన్ గవర్నమెంట్ వస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది.
ఎందుకని జగన్ గారి పరిపాలన కావాలనుకుంటున్నారు?
మాకు లేని గతికి లేని వాళ్ళకి ఆ పింఛన్లు పంచన్లు రాయి ఇవ్వటం కానీ, ఇల్లు ఇల్లు ఇవ్వటం కానీ
ఈ సంక్షేమ పథకాలు మీ ఇంట్లో అందుతున్నాయి అంటారా?
వాస్తవంగా అయితే నాకు అందట్లేదు. నాకు కళ్ళు కూడా సరిగ్గా అవ్వబడవు. నా వయసు కూడా 67 సంవత్సరాలు. నాకు ఎలాంటి సంక్షేమ పథకాలు లేవు, కానీ నాలాంటి వాళ్ళకి అందుతున్నాయి.
మరి జగన్ గారు వెళితే ప్రభుత్వం కావాలని ఎలా అంటున్నారు?
నాకు అందపోయిన నాలాంటి వాళ్ళకి అందుతున్నాయి అంటే సంతోషమే కయ్యా.
ఓకే, మీకు అందపోయినా మీ పక్కన ఉన్న 10 మందికి అందుతున్నాయి అంటారు.
అది అది
అంటే ఇప్పుడు మీరు chandrababu గారి పరిపాలన చూశారు, జగన్ పరిపాలన చూశారు కదా, ఇద్దరు ఎవరిది బాగుంది?
నాకు జగనే పరిపాలన బాగుందయ్యా.
జగన్ గారి పరిపాలన బాగుంది అంటారు. ఇప్పుడు జగన్ గారు ఒక్కరు ఒకవైపు ఉన్నారు, అటు పక్క chandrababu, pawan kalyan వీళ్ళందరూ కలిసి వస్తున్నారు కదా, జగన్ గారు సింగిల్ గెలుస్తారంటారా?
అది గెలిచేది గెలని ప్రజలు నిర్ణయిస్తారయ్యా, మనం నిర్ణయించేది ఏముంది. అది
పోయినసారి 151 సీట్లు వచ్చినాయి, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
ఎన్ని వస్తాయని కూడా చెప్పలేము, ప్రజల నిర్ణయం అది. ఏదైనా సరే ప్రజలు ఎట్లా నిర్ణయిస్తే అది అట్లా జరిగిద్ది. కానీ ఇన్ని మనం సర్వే చేసేవాళ్ళం కాదు కదా. నీ బోటి వాళ్ళు అడిగితే ఇంటి వరకే అది.
అయితే మీరు మాత్రం 2024లో మాత్రం జగన్ గారు రావాలని అంటారు.
వచ్చేది జగన్ గారైనా, నువ్వు వేసేది కూడా ఓటు జగన్కే అది.
జగన్కి వేస్తాను. Okay, thanks.
జగన్ వస్తేనే బాగుంటుంది.
మీ పేరు చెప్పండి. మీ ప్రస్తుతం మహిళలకి ఏ గవర్నమెంట్లో చదివితే బాగా వస్తుంది? మీరు జగన్ అన్నారు, జగనే ఎందుకు రావాలి?
జగన్ వస్తేనే బాగుంటుంది. అన్ని అన్ని విధాలుగా ఆయన ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఆయన అన్ని సహాయాలు చేస్తున్నాడు. అందరికీ ఏది కావాలంటే అది సమకూర్చుతున్నాడు. ఇప్పుడు వరకు ఆయన ఉన్నంత ప్రభుత్వంలో ఇంతవరకు ఏమీ ఇబ్బందులు పడలేదు. ఎవరేమనుకున్నా కూడా చాలామందికి సహాయమే జరుగుతుంది. అమ్మఒడి ఇస్తున్నాడు. మరి పెద్దోళ్ళకి ముసలోళ్ళకి కాపాడుకోవటానికి 3000 ఇస్తున్నాడు పింఛను. మరి మా బోటోళ్ళకి 18,750 రూపాయలు ఇస్తున్నాడు. మరి వ్యాపారస్తులకు 10,000 ఇస్తున్నాడు. మరి నాకు వచ్చి 52 సంవత్సరాలు అయింది, కానీ ఇంతవరకు నేను గవర్నమెంట్ సొమ్ము రూపాయి తినలేదు. ఇవాళ ఆయన వచ్చాడు, కన్న కొడుకులాగా అన్నీ చేస్తున్నాడు, చూస్తున్నాడు.
మీకు సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా? మీకు స్థానికంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, ఏమి సమస్యలు లేవు.
మీ ఎమ్మెల్యే ఎవరు? మీ అతను చేసిన అభివృద్ధి ఏంటి? గతంలో మా బోండా ఉమ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అతనికి ఇతనికి ఉన్న వ్యత్యాసం ఏంటి?
ఆ సంగతి నాకు తెలియదు, కానీ జగన్ గారే మంచిగా చేస్తున్నాడు. జగన్ గారే మళ్ళీ రావాలా, జగన్ గారే మళ్ళీ గెలవాలా. ఆయన ఆశీర్వాదమే మాకు ఉండాలి, మాకు ఇంకేం అవసరం లేదు. ఆయన ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వరకు కూడా మాకేమి ఇబ్బందులు లేవు, అన్నీ మంచిగా చూస్తున్నాడు. ఆయన మంచిగా చేస్తున్నాడు. మళ్ళీ ఆయనే రావాలి, ఆయనే గెలవాలి.